జమ్మూ కాశ్మీర్లోని బైసరన్ దగ్గర పర్యాటకులపై ఉగ్రవాదులు మిలిటరీ డ్రెస్లో వచ్చి ఐడి కార్డ్స్ చూసి హిందువులను విచక్షణారహితంగా కాల్పులు జరిపి ఇరవై ఎనిమిది మందిని హతమార్చడాన్ని ఖండిస్తూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ మూడు రోజుల పాటు సంతాప దినాలు పాటించాలి అని పిలుపునివ్వడంతో అందులో భాగంగా ఈ రోజు చిలకలూరుపేట జనసేన కార్యాలయంలో జనసేన పార్టీ సమన్వయకర్త తోట రాజా రమేష్ జనసేన పతాకాన్ని అవతనం చేసి అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఉగ్రవాదులు దాడిని ఖండించారు.
ఎంతో బాధాకరమైన నిన్నటి రోజున జమ్మూ కాశ్మీర్లోని బైసరన్ ప్రాంతంలో పర్యాటకులు, భారతదేశంలోని పర్యాటకులు ఆ ప్రాంతంకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు ఇరవై ఐదు మంది పర్యాటకుల్ని హతమార్చడం జరిగింది. దీనిని జనసేన పార్టీ తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎంతో దిగ్భ్రాంతితో ఈరోజు ఈ కన్న ఏదైతే ఈ తీవ్రవాదులు చేసినటువంటి ఈ దుశ్చర్యని ఆయన ఖండిస్తూ జనసేన పార్టీ ఆధ్వర్యంలో మూడు రోజులు సంతాప దినాలుగా ప్రకటించడం జరిగింది. మొదటి రోజున ఈ రోజున జనసేన పార్టీ కార్యాలయంలో జెండా అవతరణం చేస్తూ అనంతరం రేపు దీక్షా కార్యక్రమం నిర్వహించి కొవ్వొత్తుల ర్యాలీతోటి ఎవరైతే చనిపోయిన కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారికి వారి ఆత్మ శాంతి చేకూరే విధంగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా శుక్రవారం నాడు మానవ ఆహారం నిర్వహించడం కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు చేపట్టడం జరిగింది. వారి సూచనల మేరకు ఈరోజు జనసేన పార్టీ కార్యాలయం చిలకలూరిపేట నియోజక కార్యాలయంలో జెండా అవతరణం చేయడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం, ఉగ్రవాదులు ఈరోజు ఇరవై ఐదు మందిని పర్యాటకులను హతమార్చడం, అదేవిధంగా ఇంకా ఇరవై మంది పైగా క్షతగాత్రులు ఈరోజు ప్రాణాలతో కొట్టుమిట్టాడటం జరుగుతుంది. వారికి చిలకలూరుపేట నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున వారి కుటుంబాల ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకి ఎక్కడైనా సరే శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇటువంటి చర్యలని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడు భారతీయుడు కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు ఖండించాలని, శాంతియుతంతో మార్గంలో రేపు వీరందరికీ సంఘీభావం తెలపాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ప్రతి ఒక్కరూ వారి యొక్క కుటుంబానికి సంఘీభావం తెలుపుతూ ఒక రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాను.